ఇవేంటి అనుకుంటున్నారా? గుంత పొంగనాలండి. ఈ గుంత పొంగనాలు నేను ఎలా వేస్తాననేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా కొంచెం పిండి తీసుకోవాలి. దాంట్లో 2 ఉల్లిపాయలు వేసి సన్నగా కట్ చేసి వేసుకోవాలా. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలా. కొంచెం ఉప్పు వేసుకొని, సరిపడా ఉప్పు వేసుకొని చిటికెడు సోడా ఉప్పు వేసి పిండి అయితే ఇలా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లోకి అయితే ఏం చట్నీ చేశాననేది చూపిస్తాను, చూసేయండి. అసలు నిజంగా ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ఇవి నేను ఎలా వేస్తానని చెప్తాను, చూపిస్తాను. ఈ గుంత పొంగనాల్లాగైతే మాత్రం పప్పుల చట్నీ నాకు అంత నచ్చదు. మా అమ్మాయి పప్పుల చట్నీ చేయమంటే చేశాను, కానీ ఉల్లిగడ్డల చట్నీ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే గుంత పొంగనాలు అవి తీసిన తర్వాత నేను ఎలా వేస్తానని చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం నూనె అయితే వేసుకోవాలండి. కొంచెం అన్నిట్లో కొంచెం కొంచెంగా నూనె వేసుకోవాలి. కానీ పక్కన పడుతుంది అంటే నేను కెమెరాలో చూస్తూ వేయాలంటే కష్టం కదా. ఇప్పుడు నూనె వేసుకున్నాం కదా, నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ గుంటల్లో పిండి అయితే వేసుకోవాలండి. ఇలా సరిపడేంత, ఎక్కువ వేయకూడదు, సరిపడంత వేసుకుంటూ రావాలి. పిండి ఇవి బాగా పొంగాలంటే దాదాపు ఒక అర్ధగంట నానబెట్టుకోవాలండి. పిండి అన్నీ కలిపేసిన తర్వాత ఒక అరగంట నానబెట్టుకున్నారనుకో అసలు ఇంకా బాగా పొంగుతాయి. నేను ఏంటంటే మా అమ్మాయి అప్పటికప్పుడు వేయమంటే వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవైతే మాత్రం. ఇప్పుడైతే ఇలా వేసిన తర్వాత చూసారు ఎలా పొంగుతున్నాయో. మూత పెట్టేసేద్దాం. మూత తీసి చూద్దాం ఎలా ఉన్నాయో. బా చూసారా ఎలా పొంగినాయో. ఇంకొంచెం అయితే ఉండాలండి, మళ్ళీ కొంచెం సేపు అయితే మూత పెట్టేసేద్దాం. అడుగును బాగా ఎర్రగా వస్తేనే ఇవి బాగుంటాయి. ఇప్పుడు బాగా ఇలా పొంగిన తర్వాత ఇట్లా తిప్పేసుకోవాలండి అన్నీ. మాడి సిమ్లో పెట్టలేదా నేను, ఏం కాదు, అయినా టేస్ట్ ఇలా కాలితేనే టేస్ట్ ఉంటాయి ఇవి గుంత పొంగనాలు అనేది. అసలు తింటుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. ఇలా మొత్తం తిప్పేసుకొని రెండో పక్క కూడా కొంచెం బాగా ఎర్రగా కాలనివ్వాలి, అప్పుడు టేస్ట్. చూసారా, ఇవి కూడా కొంచెం ఇంకొంచెం అయితే రెండో పక్క కూడా ఎర్రగా కాలిని అంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే చూసారు కదండి, రెండో పక్క కూడా కాలిపోయినాయి. ఇంక పొయ్యి ఆపేసుకోవడమే. ఇప్పుడు మనం గిన్నెలో తీసేసుకుందాం. ఇలా బౌల్లో తీసుకొని ఇలా గుచ్చి ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇలా వచ్చేస్తాయి చూసారా, ఇలా తీసుకోవాలి. మామూలుగా అయితే ఈ పుల్ల ఇరిగిపోయింది. ఇది బర్త్డే కేక్ కోస్తారు చూడు చాకు, అది. సరేలే ఇవి తీసుకోవడానికి బాగుంది కదా అని చెప్పేసి ఉంచేసుకున్నా. ఇలా గుచ్చి తీస్తే వచ్చేస్తాయి.
చూసారు కదండి, వేడి వేడి గుంత పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి కదా. నేను ఎలా చేశానో చూపించాను కదా, మీరు కూడా ఒకసారి ఇలా వేసి ట్రై చేయండి. అసలు నిజంగా పిల్లలకి స్నాక్స్ కింద చేసి పెడితే ఇష్టంగా తింటారండి. వేడి వేడిగా చాలా బాగుంటాయి.